ఏపీలో మనం చూసుకుంటే ఉద్యోగులు, టీచర్ ఉద్యోగులకు సంబంధించి 3 కీలక అంశాలను అయితే తీసుకొచ్చారు. ఇందులో భాగంగా బడి బయట పిల్లలైతే టీచర్లు, బడి బయట టీచర్లు అయితే ఉండే పరిస్థితి అయితే వచ్చింది. నేను బడికి పోతా, పిల్లలు ఉండాల్సింది పనిలో కాదు బడిలో. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ ఒక్క కార్యక్రమం కాదనమాట, బోధనేతర కార్యక్రమాల్లో బిజీ, నేడు బడికి నేను బడికి పోతా అనే కార్యక్రమం ఒకటి, విద్యా ప్రవేశం, టీచ్ టూల్ పనుల్లో తలమునకలయ్యారు. దాదాపు 2.5 నెలలు పాటు బోధనకు దూరం అయ్యే పరిస్థితి అయితే వచ్చింది. పాఠశాలను తరగతి గదులు, పాఠశాలలోని పాఠాలు బోధించాల్సిన ఉపాధ్యాయులు బడి బయట కార్యక్రమంలో బిజీ బిజీగా గడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ నెల 13న తలపెట్టిన, అంటే గత నెల అంటే జూన్ 13వ తేదీన పాఠశాలకు పునఃప్రారంభమైన నాటి నుంచి కూడా నేటి వరకు ఉపాధ్యాయులు ప్రభుత్వం నిర్దేశించిన కార్యక్రమాల్లో తలమునకలవుతూ ఉన్నారన్నమాట. వాటికి తోడు ఈ నెల అదనంగా టీచింగ్ టూల్ ట్రైనింగ్ పేరిట దాదాపు 5,000 చిల్లర మంది ఉపాధ్యాయులకు శిక్షణ తరగతులు కూడా ఈ నెలాఖరు వరకు జరుగుతూ ఉన్నాయి. ఇలా వరుస కార్యక్రమాలతో ప్రారంభంలో 2-3 నెలల ఉపాధ్యాయులు అయితే విద్యార్థులకు దూరంగా అవుతున్నారు పాఠశాలలకు. అయితే టీచ్ టూల్ ట్రైనింగ్ 5,000 మంది అయితే ఇవ్వడం అయితే జరిగింది. టీచ్ టూల్ ప్రోగ్రామ్ ద్వారా ఈ నెల 1వ తేదీన అయితే స్టార్ట్ అయిందనమాట. ఇది 1 నుంచి 10వ తరగతి వరకు, అంటే 1 నుంచి 10వ తేదీ వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో స్పెల్ 2లో కూడా వీటిని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు ఎక్కడా ఖాళీ లేకుండా వారికి అదనపు బాధ్యతలు అయితే అప్పగిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.